స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అంటే మనందరం కూడా ఇప్పటి వరకు చూసాం, ఇటు స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల కోసం దాదాపుగా చాలా రోజులుగా కూడా పోస్ట్పోన్ అవుతూ పోస్ట్పోన్ అవుతూ వచ్చిన పరిణామాలు చూసాం. కానీ ఒక్కసారిగా కూడా ఇటు లేకుండానే సన్నంలోకి వెళ్తున్న తరుణం కనబడుతుంది. ఇలాంటి పరిస్థితులలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యుడు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్యలు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాయకులను లేదా ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థులను రిక్వెస్ట్లు కూడా వెళ్తున్న తరుణం కనబడుతుంది. ఇప్పటి నుంచే దావతుల జోలికి వెళ్ళొద్దు, ఆర్థిక స్థితిగతులను కూడా చూసుకోండి అంటూ కూడా తానా ఈ యొక్క వీడియో కూడా వైరల్ అవుతున్న అంశాన్ని కూడా మనం చూసాం. సో మొత్తానికి ఏం జరుగుతుంది, దానికి సంబంధించిన అంశాన్ని ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరోసారి కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేస్తుందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా కూడా వినబడుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 22 నెలల కాలంలోని 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలకు సంబంధించిన అంశం అటకెక్కిన దృశ్యాలను కూడా మనం చూసాం. ఇప్పుడు మరోసారి జూబ్లీహిల్స్ ఎన్నికలు రాబోతున్న తరుణంలో జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి అక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు మాగంటి గోపీనాథ్ మరణం ఆ స్థానంలో ఉప ఎన్నిక రాబోతుంది. ఆ ఉప ఎన్నిక మీద అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక సభ్యుని కోల్పోయాం, మళ్ళీ తనకిస్తేనే బాగుంటుందనే ఆలోచన పక్కన పెట్టి ఎవరి ఎత్తుగడలు, ఎవరి వ్యూహాలు, ఎవరి అస్త్రాలు వాళ్ళు సంధిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాంటి పరిస్థితులలో మళ్ళొక్కసారి తెలంగాణ ప్రాంత ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అడ్డంగా దొరికిపోయి అబాస్పాలు అవ్వడమే కాకుండా ఇజ్జత్ మొత్తం తీసుకున్నది అనే అంశంలో ఎలాంటి డౌటు లేదు. అయితే ఏం జరిగింది అనేది ఒకసారి చూడండి. Free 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 అంటూ మరొకసారి ప్రజలకు తాయిలాలు ఇచ్చేందుకు, ప్రజలను తమ వైపు తిప్పుకునేందుకు, ప్రజల్ని మోసం చేసేందుకు, ప్రజల నెత్తి మీద చేయి పెట్టేందుకు మరొకసారి కంకణం కట్టుకుంది అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. ఫ్రీ ఫ్రీ అంటూ మరోసారి కాంగ్రెస్ పార్టీ నేతలు ఫ్రీ ఆఫర్లు ప్రకటిస్తున్నారు. ఉప ఎన్నికలలో గెలిచేందుకు మరో స్కీమ్ ను తెర మీదకి తెస్తున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఆల్ కేబుల్ నెట్వర్క్ ఫ్రీ అంటూ ఫ్లెక్సీలు పెట్టారు. ఉచితంగా నెట్వర్క్ ఇస్తామని పెట్టిన ఫ్లెక్సీలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. అయితే దీనిపై జనాలు సైతం కూడా సెటిల్ వేస్తుంది. అసెంబ్లీ ఎన్నికలలో ఇచ్చిన 6 గ్యారెంటీలకే దిక్కు లేదు కానీ ఫ్రీ నెట్వర్క్ ఇస్తారా అంటూ ఎద్దేవా చేస్తున్న అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. సో ఈ ఫ్రీ అంశానికి సంబంధించి ఒకసారి ఇక్కడ ఇగో ఇది ఫ్లెక్సీ దుమారం రేపింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఫ్రీ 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 అంటూ ఇక్కడ Anjan Kumar Yadav all DTH subscribers old and new no monthly bill and cable TV customers new no monthly bills అంటూ కూడా రహమత్ నగర్ డివిజన్ కు సంబంధించిన ఆల్ ఏరియాకు సంబంధించి ఫ్లెక్సీ పెట్టి దసరా దీపావళి శుభాకాంక్షలు చెప్తున్నారు. ఏమన్నా ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ ప్రాంత ప్రజలారా, తెలంగాణ యువత మొత్తం కూడా ఒకసారి ఆలోచించండి. ఒక్క ఎన్నికకు సంబంధించి వీళ్ళు ఫ్రీ ఎందుకు చెప్తున్నారు?
అంటే వీళ్ళు DTH కు సంబంధించి లేకపోతే కేబుల్ నెట్వర్క్ కు సంబంధించిన ఓనర్లా కాదు కదా. ఫ్రీ అని ఎందుకు చెప్తున్నారు? వీళ్ళు ఫ్రీ అని చెప్పేసి అడ్డగోలుగా లక్షల వేల కోట్లు సంపాదించుకునేందుకు కంకణం కట్టుకున్నారు. ఇంకొకటి, ఈ ఫ్రీ అని చెప్పడానికి ఎవరు వీళ్ళు? మీ అన్ననా, మీ తమ్ముడా, మీ ఇంట్లో తోబుట్టువా, మీ బాబాయా? ఎవరైనా ఈయన స్వార్థ రాజకీయాల కోసం, కుటిల రాజకీయాల కోసం, వాళ్ళ ఎత్తుగడల కోసం, ప్రజల్ని మోసం చేయడానికి, వాళ్ళ ఎదుగుదల కోసం ఫ్రీ అనే ఆఫర్ పెట్టడానికి ఎవరు వీళ్ళు? వీళ్ళ మీద ఎందుకు ఎఫ్ఐఆర్లు నమోదు కావు? వీళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టరు? వీళ్ళని ఎందుకు అరెస్టు చేయరు? ఏ హక్కున్నదని బహిరంగంగా కూడా ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు ఫ్రీ ఫ్రీ అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినందుకు వీళ్ళందరినీ అరెస్టు చేసి బొక్కలో వేయాలి కదా, ఎందుకు వేయరు? అంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. ఈ తెలంగాణలో యువత, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు నడుం బిగించి కంకణం కట్టుకుని యుద్ధానికి బయలుదేరినట్టు ఈ తెలంగాణను రక్షించకపోతే, ఈ తెలంగాణలో రాజకీయ నాయకుల ఆగడాలను గనక మనం పూర్తి స్థాయిలో కూడా వాళ్ళను అరికట్టకపోతే భవిష్యత్తులో మనం తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాగానే ఆ ఉప ఎన్నికలలో ఆల్ DTH service కు సంబంధించి, అంటే కేబుళ్లకు సంబంధించి మొత్తం ఫ్రీగా ఇవ్వడానికి ఎవరయ్యా ఆయన ఎందుకు ఇస్తా అంటుండు? లాభం లేనిదే ఫ్రీ ఆఫర్ పెడతారా? సరే, వీళ్ళ విషయం ఇట్లనే మాట్లాడుకుందాం. మరి గతంలో వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, ఈ కాంగ్రెస్ పార్టీ అనేది 6 గ్యారెంటీల అంశాలు ఇచ్చింది కదా. మహాలక్ష్మి పేరు మీద ఎంతమంది తెలంగాణ ఆడబిడ్డలకు న్యాయం చేసింది? గృహజ్యోతి పేరు మీద ఎన్ని కుటుంబాలకు న్యాయం చేసింది? యువ వికాసం పేరుతో ఎంతమంది యువతకు న్యాయం చేసింది? ఇందిరమ్మ ఇండ్లతోని ఎంతమంది ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టించింది? చేయూతతోని ఎంతమందికి భరోసానిచ్చింది? రైతు భరోసాతోని ఎంతమంది రైతులకు న్యాయం చేసింది? ఏమన్నా లెక్కుందా? పత్రం ఉందా? లీస్ట్ ఉందా? ఏది లేని పరిస్థితి కనబడుతుంది కదా. అంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులను మోసం చేయడానికి మరొకసారి కంకణం కట్టుకొని తెలంగాణ ప్రాంతం మీద, ఈ తెలంగాణ గడ్డ మీద మళ్ళొక్కసారి ప్రజలను మోసం చేయడానికి తిరుగుతున్నది ఈ Congress party. Free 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 ఆఫర్లు చూపెడితే ఎవరిని మోసం చేస్తారండి? నాకు అర్థం కాదు. ఎవరు వీళ్ళు ఫ్రీ ఇవ్వడానికి? జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఉప ఎన్నిక కొనసాగితే ఈ ఉప ఎన్నికకు సంబంధించి ఆల్ కేబుల్ నెట్వర్క్ సంబంధించి ఫ్రీ అంటూ ఫ్లెక్సీలు ఎట్లా పెడతారు వీళ్ళు? ఏ రైట్ ఉన్నదేని? అక్కడ ఒక మాగంటి గోపీనాథ్కు సంబంధించి ఆ అభ్యర్థి MLA, member of legislative assembly సభ్యుడు, శాసనసభ్యుడు మరణిస్తే తన స్థానాన్ని తన కుటుంబానికి ఇవ్వాల్సింది పోయి ఫ్రీ ఆఫర్ల పేరుతోని ప్రజలను మోసం చేస్తున్న తీరు కనబడుతుంది. ఏవయ్యా వీళ్ళ 6 గ్యారంటీలు 13 అంశాల సంగతి ఏమైంది? ఏడబోయినాయి? దాని గురించి ఏమన్నా సమాధానం ఉందా? ఈ రోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఫ్లెక్సీలు పెట్టినందుకే రచ్చ చేస్తున్నారు కదా. ఇంకొక మాట ఏంటంటే, ఇప్పుడు హైదరాబాద్ లో చినుకు పడితే చిత్తడైపోతుంది, 24 గంటలు ట్రాఫిక్ మారుమోగుతుంది, చలాన్లతోని పోలీసులు ఎట్లా అరాచకం చేస్తున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఆఖరికి సిగ్నల్ల దగ్గర కూడా దారుణమైన పరిస్థితి ఏర్పడింది. నేను చెప్తున్నా కదా, హైదరాబాద్ లో బ్రతకల్నా వెళ్ళిపోవాలన్న పరిస్థితులను కూడా ఇక్కడి యొక్క తీవ్రత కనబడుతున్నది.
ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా 6 గ్యారంటీలకే దిక్కు లేదురా అంటే మళ్ళీ కొత్త అంశాన్ని. 6 గ్యారంటీలు అయిపోయినాయి, ఇప్పుడు కొత్తగా కూడా మరో ఉచితం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కోసం కొత్త స్కీమ్. కాంగ్రెస్ ను గెలిపించేందుకు కేబుల్ నెట్వర్క్ ఫ్రీ, ఫ్లెక్సీలు పెట్టి మరీ కాంగ్రెస్ నేతల ప్రచారం. ఇంతకంటే సిగ్గుమాలిన పని, ఇజ్జత్ పోయే పని ఇంకేమన్నా ఉంటుందా? అరే ప్రజల ఓట్లను డైరెక్ట్ గానే కొనడానికి ఇట్లా చేస్తున్నది, మరి ఎన్నికల సంఘం ఏం చేస్తున్నది? ఇంత దారుణంగా కాంగ్రెస్ ఎంత దారుణానికి ఎంత నీచానికి తెగబడ్డదండి. వీళ్ళు ఫ్రీ అని చెప్తున్నారు కదా ఈ కేబుల్ కు సంబంధించి, ఈ కేబుల్ ఫ్రీ అని చెప్తున్నారు కదా, ఆల్ కేబుల్స్ కు సంబంధించి కేబుల్ నెట్వర్క్ మొత్తం ఫ్రీ ఇస్తా అంటున్నారు కదా. లాభం లేనిదే ఇయ్యడానికి ఏమన్నా మన తల్లియా తండ్రా ఎవలైనే? ఎన్నికల కోసం జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అక్కడ ప్రజలను మోసం చేయడానికి తప్ప ఇంకొకటి లేదు. 6 గ్యారెంటీల దిక్కు లేదు కానీ వీళ్ళట ఏదో చేస్తారట. ఇంతకంటే దిక్కుమాలిన పని ఇంకేమైనా ఉంటుందా? తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక దాంతో పాటుగా మరో అంశాన్ని కూడా చూద్దాం. జర్రా ఆగుర్రి,